నమస్తే, నేను Priya. Welcome to VN voice of nation. అక్రమ మట్టి టిప్పర్లను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశారు ఎస్ఐ మహేశ్వర్ రెడ్డి. సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండల పరిధిలోని అన్నారం గ్రామంలోని ఓ వెంచర్లకు విచ్చలవిడిగా అక్రమ మట్టి టిప్పర్లు ఇతర ప్రాంతాల నుండి యథేచ్ఛగా మండలంలోని రాత్రి వేళలో యథేచ్ఛగా మట్టి దందా వ్యాపారం నిర్వహిస్తూ వాళ్ళ చట్టాన్ని అతిక్రమిస్తూ ఇష్టానుసారంగా కొందరు బడా వ్యాపారవేత్తలు సొమ్ము చేసుకుంటున్నారని సమాచారం తెలుసుకున్న ఎస్ఐ మహేశ్వర్ రెడ్డి మంగళవారం రోజున రాత్రి వేళలో యథేచ్ఛగా నడుస్తున్న 5 టిప్పర్ లారీలను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఎస్ఐ మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నుండి ఐడిపిఎల్ నుండి మట్టి టిప్పర్లు పటాన్చెరు నియోజకవర్గంలోని అన్నారం ప్రాంతంలోకి తరలిస్తున్న 5 మట్టి టిప్పర్లను స్వాధీనం చేసుకుని వాటిపై కేసు నమోదు చేసినట్లు తెలిపారు.
అదే మన